Rajasekhar, All India Student Federation AISF Alluri జిల్లా ప్రధాన కార్యదర్శి. మోహన్ బాబు యూనివర్సిటీలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు, అలాగే పిల్లల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. అయితే ఈరోజు న్యాయంగా చదువుకోవాలని ఎంతో మంది పేద విద్యార్థులు తక్కువ ఫీజుతో చదువుకోవాలని యూనివర్సిటీల్లో జాయిన్ అవుతున్నారు. మేధావులుగా తయారవుతామని ఆశతో ఎంతో మంచిగా చదువుకున్న తరుణంలో మోహన్ బాబు యూనివర్సిటీ వాళ్ళు రౌడీల్ని తయారు చేయడం ఎంతవరకు కరెక్టు? అలాగే అధిక ఫీజులు అడుగుతున్నారని అడుగుతున్న విద్యార్థుల్ని కూడా కిడ్నాప్ చేసి భయభ్రాంతులకు గురి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఈరోజు మోహన్ బాబు యూనివర్సిటీ యాజమాన్యాన్ని మేము నిలదీస్తున్నాం. అయితే మోహన్ బాబు యూనివర్సిటీ గుర్తింపును తక్షణమే రద్దు చేయాలి. అటువంటి మోహన్ బాబు యూనివర్సిటీ ఉంటే చాలా మంది పేద విద్యార్థులు చదువుకోలేరు. రౌడీల్ని తయారు చేస్తున్న మోహన్ బాబు యూనివర్సిటీ తక్షణమే దాని గుర్తింపును రద్దు చేసి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. అలాగే న్యాయపరంగా ఎంతో మంది పేద విద్యార్థులకి న్యాయంగా విద్య అందించేలాగా చొరవ తీసుకోవాలి. ఇవన్నింటికి కారణమైన మంచు మోహన్ బాబు గారి పైన కూడా క్రిమినల్ కేసు పెట్టి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ అల్లూరి జిల్లా సమితిగా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
SFI district secretary ఈ రోజు స్టేట్ వైడ్ గా కూడా పిలుపునివ్వడం జరిగింది. విద్యార్థుల సంఘాలు, అదేవిధంగా ఏఎస్ఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలుగా స్టేట్ వైడ్ గా ఈ రోజు ధర్నాలు, ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ రోజు ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మొన్న 3వ తారీఖున జరిగినటువంటి స్టూడెంట్స్ విద్యార్థుల నాయకుల మీద దాడి చేసినటువంటి మోహన్ బాబు యూనివర్సిటీల్లో జరుగుతున్నటువంటి అక్రమాలను, దోపిడీలను వెంటనే అరికట్టాలని ప్రశ్నించేటువంటి విద్యార్థి సంఘ నాయకులను కిడ్నాప్ చేయించి, 30 మందితో కిడ్నాప్ చేయించి వాళ్ళని దారుణంగా హింసించడం, కొట్టడం, ఇది కాలేజీ యాజమాన్యాన్ని వెంటనే అరెస్టు చేయాలి. విద్యార్థులకి ఖచ్చితంగా అధిక దోపిడీ చేసినటువంటి మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అక్రమాలను సుమారుగా రూ. 26.17 కోట్లను వెంటనే తక్షణమే విద్యార్థులకు చెల్లించాలి. చెల్లించకపోతే ఏఎస్ఎఫ్ఐగా, ఎస్ఎఫ్ఐగా మేము ఖచ్చితంగా పోరాడుతాం. ఇలాంటి ఉద్యమాల్ని మేము ఖచ్చితంగా ముందుగా తీసుకెళ్తాం. విద్యార్థులను కిడ్నాప్ చేసి ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే అడుగుతున్నారో అలాంటి విద్యార్థి సంఘ నాయకులను కిడ్నాప్ చేయించి భయభ్రాంతులకు గురి చేస్తే విద్యార్థి సంఘ నాయకులుగా, ఎస్ఎఫ్ఐ లీడర్స్ గా, ఏఐఎస్ఎఫ్ఐ లీడర్స్ గా మేము ఊరుకునేది లేదు. ఖచ్చితంగా ఇలాంటి అక్రమాలను, దోపిడీలను వెంటనే మోహన్ బాబు యూనివర్సిటీలో గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీని వెంటనే రద్దు చేయాలి. అక్కడ ఉన్నటువంటి యాజమాన్యాన్ని వెంటనే ఖచ్చితంగా క్రిమినల్ కేసు వేసి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విద్యార్థుల పక్షాన ఉండి చొరవ తీసుకోవాలనేసి మేము ఈ రోజు ఎస్ఎఫ్ఐ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.